రైతు లేనిదే భూమన్న కూసోయా, నువ్వు ఎర్రజొన్న ఉద్యమం చేసేందుకు ఇట్లా చెప్తే కూసో. జై జవాన్. ఈరోజు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపు మేరకు వేలాదిగా దాదాపుగా ఇరవై వేల మంది స్వచ్ఛందంగా తరలి వచ్చిన రైతన్నలందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా మరి గడిచిన వారం రోజుల నుంచి వెంబడ తిరిగి రైతులను ఐక్యం చేసేటువంటి ఐక్య కార్యాచరణ కమిటీ కమిటీ సభ్యులు మరి చాలా మంది పద్దెనిమిది మంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. మీకు తెలుసు, మీ అందరికీ రైతేర్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేర్చిన వ్యవసాయం బాగుపడదు అని చెప్పి మన పెద్దలు చెప్తారు.
NIZAMABAD ఉమ్మడి జిల్లాలో రుణమాఫీ జరుగుతుంది.
చెప్పరా?
కాకుండా తొందరగానే
ఒకరోజు ఎవరైనా తోవింటి పెట్టడానికి అన్నం పెడితే అన్నదాత సుఖీ భవ అని చెప్పి ఆశీర్వదిస్తారు. అట్లాంటిది ఈ దేశంలో ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రులకు, మీకు, మనందరికీ, మన పోలీసులకు ఒకటి రైతులను ఏడిస్తే మంచిదా? మంచిదైతదా?
అట్లనే మొత్తం
అయితదా? అట్లా ఇక ఏదైతే రైతుల కోసం రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, మనోళ్ళంతా వెనకడికి వాన కోసం మొగుడుకు ముఖం పెట్టి చూసేది.
చేయాలి రైతు. ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే పార్టీ, కాంగ్రెస్ పార్టీ పెంచితేనే
ఇవాళ రైతు రుణమాఫీకి చూస్తున్నారు. కాలం అంటే కరువు వచ్చినట్టయింది, రుణమాఫీ కూడా అటే దిగింది.
పెంచాలి. ఏదైతే బాల్కొండ, NIZAMABAD మేధస్సు
ఎలక్షన్ల ముందు మరి ఆ రోజు రైతుకు కులము మతము పార్టీ ఉంటుందా?
రాజకీయ
ఉంటుందా? రాజకీయం ఉంటుందా రైతుకు? రాజకీయం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కేవలం రైతులే అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ ఆర్మూర్ అడ్డ ఉద్యమాల గడ్డ. గతంలో ఏ ఉద్యమం చాలైనా కానీ ఇక్కడ ఐక్య కార్యాచరణలో ప్రభాకర్ ఉన్నారు, మన లింగారెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా పద్దెనిమిది మంది ఉన్నారు. పేర్లు చెప్పాలంటే అంత ఉద్యమకారులు. చెప్తే రామాయణం, వింటే మహాభారతం. ఆర్మూర్ కథ. ఆర్మూర్ అంటేనే భయపడతారు. ఆర్మూర్ డివిజన్ అంటే అబ్బాయి అగ్గి పుట్టిందంటే ఇక రాష్ట్రం అంతా పుట్టిస్తారు. ఇక చాలైతుంది. ఇది అంతం కాదు, రైతు ఉద్యమం ఆరంభం మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో పోరాడితే పోయేదేమీ లేదు. రెండు మూడు బానిస సంఖ్యలు కాదు జైల్లో తీసుకోబెడతారు పోలీసులు. పోలీసులు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ అవ్వబాబులకు కూడా వాళ్ళకు కూడా భూములు ఉన్నాయి, రైతులు మాకు రాలేదు. అర్థమైందా? ఆర్డీఓ కూడా ఈడికే వస్తాంటాడు, వాళ్ళకు కూడా భూములు ఉన్నాయి. ఉద్యమం పొండ్రి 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 అంటే అత్త వాయ రుణం తెచ్చుకునే, కోడలు వాయ రుణం తెచ్చుకునే, కొడుకు వాయ రుణం తెచ్చుకునే, భర్త వాయ రుణం తెచ్చుకునే, ఒక్కొక్క ఇంట్లో ఎన్నో బాధలు కూడా ఐదారు లక్షలు తెచ్చుకొని ఏ పనులు చేసుకుంటారో ఆ పనులు చేసుకున్నారు. చేసుకోలేదా? ఇలా కడుపు మండింది.
బాల్కొండ
ఈ అన్నం పెట్టే రైతులను రోడ్ల మీద కూర్చోబెడితే మంచిదా?
ముప్పై మూడు వేలు
ఇలా ఇలా ఎందుకు వచ్చారు? పొలం పనులు ఇడిసబెట్టి.
ఇవాళ
ఎందుకు వచ్చిర్రు? గట్టిగా చెప్పారు ఎన్నుకున్న వాళ్ళు. ఎందుకోసం వచ్చినాం? గతంలో ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేసి ఆ రోజు పోలీస్ కాల్పులు జరిగినప్పటికి కూడా కొంతమంది రైతుల కడుపులో బుల్లెట్లు దిగితే, కొంతమంది మీద కేసులు చేస్తే, కొంతమందిని జైల్లో పెడితే రైతన్నలు ఆర్మూర్ డివిజన్ లో విన్నారా? విన్నారా? ఉద్యమం కొనసాగించలేదా? దీక్ష చేసినామా? మీ అందరు ఉద్యమంతోనే ఆ రోజు కూడా ఇక్కడ చెప్పకుండా చేయకుండా ఇంట్లో ఊరి మీద వీడీసీలో చెప్పుకుంటూ వచ్చింది. నేను కూడా నిన్న మొన్న చెప్పిన పోలీసులకు వాళ్ళకు ఇంత కాబట్టి ఆ రైతు రుణమాఫీ కావాలని చెప్పినాం తప్ప మేము అడిగిందేమన్నా ఏ రయ్య సొమ్మని ఇవ్వమంటామా? ఇవ్వమంటామా? ఈ రైతుల సొమ్మే మీరు ఇస్తున్నది ఒక్కటి కాదు. ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి ఏం చెప్పింది ఆ రోజు? నలభై తొమ్మిది వేల కోట్లు. అసలు ఒరిజినల్ బాకీ ఉన్నది మీకు తెలియదు. నేను నిన్న మా కొలిపాకు పోయినా మా చెల్లె దగ్గరికి, మా చెల్లె దగ్గర కూడా అడిగితే ఏడు లక్షలు తెచ్చుకున్నాడు. ఎందుకు తెచ్చుకున్నావు అంటే రుణమాఫీ చేస్తున్నారు కదా ఎట్లన్నా అయిపోతుంది అని చెప్పి అత్త పేరు మీద రెండు లక్షలు, మామ పేరు మీద రెండు లక్షలు, చెల్లె పేరు మీద లక్ష, బావ పేరు మీద రెండు లక్షలు, ఏడు లక్షలు ఇట్లా రైతులంతా తెచ్చుకున్నారు. నలభై తొమ్మిది వేల కోట్లు ఉన్నాయని తేలింది. మీరు పదిహేడు వేల కోట్లు, ఏడు వేల కోట్లు, ఇదంతా అబద్ధం మాట. ఎన్ని కోట్లున్నాయి? రైతులకు ఓలకు బాకున్నా బాకున్నట్టే కదా. నేను వేరే రైతు, తాత వేరే రైతు, అవ్వ వేరే రైతు, కానీ అందరు ఒక రైతు కాదు కదా. నువ్వు ఏ రైతులకు చెప్పినావు? మొత్తం రైతులకు ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల వరకు ఏ పేరు మీద ఉందో ఆ పేరు మీద చెప్తాను. కొత్త డ్రామా పెడతా ఉన్నారు. నలభై తొమ్మిది వేల కోట్లు వాస్తవం కాదా? ఎలక్షన్ల ముందు అంబేద్కర్ సాక్షిగా నువ్వే సింధుల గుంటలో ప్రమాణం చేసి నలభై ఒక్క వేల ఆరు వందల యాభై కోట్లను అన్నవా లేదా? ఇంకా ఏమన్నా ఉంటే కూడా పోయి తీసుకొచ్చుకొని ఉరుకురి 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 తీసుకురండి తీసుకురండి అని చెప్పి అన్నరా? మళ్ళా నలభై ఒక్క వేల కోట్లు పోయి మొన్న ఎంపీ ఎలక్షన్లో ముప్పై ఒక్క వేల కోట్లు. వీళ్ళందరూ ఓడగొట్టుర్రి, మేము తెత్తాం ఇస్తామని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదా? మళ్ళా క్యాబినెట్ లో తీర్మానం చేసింది ఇరవై ఆరు వేల కోట్లు. మనిషి అందరు గిల్లి తిల్ల మాట్లాడతాడా ఈ ముఖ్యమంత్రి? నోరా నోరా ఇరవై ఆరు వేల కోట్లు పోనీ దానికన్నా ఉందామని చెప్పి మనలు సరేరా చిన్న ఇంకొక్కరు ఒక్కరు బతికిపోవాలి తర్వాత చూసుకున్న పోరాటం అన్నారు. ఇరవై ఆరు వేల కోట్లు అన్నారు. మళ్ళా ఇరవై ఆరు వేలని ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో పెట్టుకొని పదిహేడు వేల ఆరు వందల డెబ్బై కోట్లు, ఒకటే మాట, పదిహేడు వేల ఆరు వందల డెబ్బై కోట్లు అన్నాడా? ముఖ్యమంత్రి ఏమంటారో మంత్రికి తెలియదు, మంత్రి ఏమంటారో ఉప ముఖ్యమంత్రికి తెలియదు. భట్టి విక్రమార్క గారు అన్నారు ఏడు వేల ఐదు వందల కోట్లు. అబ్బా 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 అబ్బా, ఏం మాటలు, ఏం అబద్ధాలు. ఒక్క నిమిషం ఆగే, రెండు నిమిషాలు. ఏడు వేల ఐదు వందల ఒక్క నిమిషం, ఏడు వేల ఐదు వందల కోట్లు కావాలా వద్దా? రైతు రుణమాఫీ కావాలంటే చేతులు ఎత్తురు మొత్తం ఒక్కసారి.
జై జవాన్. అందరూ రెండు చేతులు ఎత్తితేనే నేను పెట్టేస్తా మైకు. రైతు రుణమాఫీ మళ్ళీ వీడియోలో తీసుకొని పేరు రాసుకుంటాం. ఎత్తని గట్టిగా. ముఖ్యమంత్రి కనబడాలి, ముఖ్యమంత్రి కనబడాలి. కాబట్టి వెంటనే ఎట్లాంటి షరతులు లేకుండా అత్త కావాలి, కోడలు కావాలి, కొర్ర జెండాల కోసం ఆ రోజు ఏ విధంగా అయితే పోరాటం చేసినామో మళ్ళీ రైతుల కోసం పోరాటం చేస్తా. ఎప్పుడు పిలిపించిన అర్ధరాత్రి వస్తామని చెప్పి తెలియజేస్తూ రైతుల ఐక్యత గట్టిగా మేము మీకోసం వచ్చాము. రైతుల ఐక్యత, రైతు లేనిదే.